ఊరిలో నివసించే రంగమ్మ మహా గయ్యాళి. రాణి చాలా మంచిది, సాత్వికురాలు. రంగమ్మకి తన కోడలు రాణి పైన ఎప్పుడు తను వంటింట్లో ఏం తింటుందో అని విపరీతమైన అనుమానం. అందుకే మాటి మాటికి వచ్చి చూసుకుంటూ వెళ్తుండేది. పక్కింటి ఆవిడతో మాట్లాడుతుంటే తను పుల్లని దోశలు చేసుకొని ఎర్ర కారంతో నంజుకుని తింటుంటే భలే ఉంటుంది తెలుసా అని చెప్తూ ఉంటుంది. రాణి కూడా పుల్లని దోశలు వేసుకొని ఎర్రని కారం తయారు చేసుకొని పిండి రుబ్బి పెట్టుకుంది. రాణి పిండి రుబ్బి పెట్టుకొని దోశలు వేసుకుని పోయేటప్పటికి సుర్రుమని శబ్దం వస్తుంది. అప్పుడు రంగమ్మ, నాకు తెలియకుండా దోశలు వేసుకుని తింటున్నావటే అని వేసిన దోశలన్నీ తను తినేసింది. దోశలు వేసుకుని తింటూ ఉంటే సుర్రుమని శబ్దం వస్తూ ఉంటుంది. అప్పుడు బయట జ్యూస్ తాగుతున్న రంగమ్మ వచ్చి చూసింది. ఏంటే ఏం చేస్తున్నావు, నాకు తెలియకుండా దోశలు వేసుకుని తింటున్నావా మళ్ళీ అంది. లేదత్తయ్య గారు, పెనం వేడయిందా లేదా అని చూస్తున్నాను అనింది రంగమ్మ. అనుకుంటూ రంగమ్మ వెళ్ళిపోయింది బయటికి. రాణి దోశలు వేసుకొని ప్రశాంతంగా సంతోషంగా తింటూ ఉంటుంది. అత్తగారు ఎన్నిసార్లు సుర్రుమని శబ్దం వచ్చినా దీనికి పెనం కాలిందా లేదా అని నీళ్ళు వేస్తే కానీ సుర్రుమంటే కానీ తెలియట్లేదు, ఏం పిల్లనో, అదే నేనైతే చూడగానే కనిపెట్టేస్తాను అనుకుంటూ ఉంటుంది. ఈ కథ ఉపాయము మనల్ని బాధ పెట్టే వాళ్ళ నుంచి మనం చిన్న చిన్న ట్రిక్స్తో, చిన్న చిన్న ఉపాయాలతో ఎలా తప్పించుకోవాలి అని.